Hi hello, welcome back to my YouTube channel. నేను మీ కవిత నారాయణ. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ముందుగా వచ్చేసి అందరికీ హ్యాపీ సండే అండి. గిన్నె ముందర పెట్టుకొని కవిత నారాయణ ఏం చేస్తుంది అనుకుంటున్నారా? అవును, అయిపోయింది కదండి. నాన్ వెజ్ తినక నెల రోజులు అవుతుంది. నాకు కూడా చాలా తినాలనిపిస్తుంది. మా పిల్లలు కూడా తినాలి, మమ్మీ తెప్పి డాడీ తీసుకురా అని సతాయిస్తున్నారు. అందుకే ఈరోజు పొద్దున్న పొద్దున్నే కిలో చికెన్ అయితే తీసుకొచ్చాను. బిర్యానీ తెప్పిమని అడిగారు, కానీ వద్దులే ఇంట్లోనే ట్రై చేద్దాం ఒకసారి అనేసి నేను బిర్యానీ అయితే ఈరోజు చేద్దాం అనుకుంటున్నానండి. దానికి కావాల్సినవి అయితే 1 కిలో చికెను. ఇందులో నేను ఏమేమి వేసుకున్నానంటే ఉప్పు, కారం, తగినంత ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా, అలాగే గరం మసాలా, బిర్యానీ మసాలా అయితే ఇంకా తేలేదు, మా ఆయన అయితే తెచ్చేకపోయాడు. బిర్యానీ మసాలా కూడా వేసుకోవాలి, బిర్యానీ మసాలా. అలాగే ఒక కప్పు పెరుగు, పుదీనా, కొత్తిమీర, ఒక 3-4 టేబుల్ స్పూన్స్ నూనె కూడా వేయాలండి. వేసి ఒక 1 అవర్ అయితే బాగా మ్యాగ్నేట్ చేసుకొని ఫ్రిడ్జ్లో అయితే ఒక 1 అవర్ నానబెట్టుకోవాలి. నేను అందుకోసమే ఇది బాగా కలుపుతున్నాను. బాగా ముక్కకు పట్టేలాగా కలపాలండి. ఇది ముక్కకు పట్టేలాగా బాగా కలిపి ఒక 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టి బిర్యానీ చేస్తే, నేను దమ్ బిర్యానీ అయితే చేస్తున్నానండి. ఎలా వస్తుందో మరి చూడాలి. ఇప్పుడు పెరుగు కూడా వేసుకుంటున్నాను. ఒక కప్ అయితే వేసుకోవాలండి. పెరుగు వేసి బాగా మసాలా పట్టించాలి ముక్కకు. ఎంత మనం కలిపి మ్యాగ్నేట్ చేస్తామో అంత బాగుంటుందండి బిర్యానీ అయితే. ఇలా బాగా ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసాను, చెప్పడం మర్చిపోయాను. ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసాను. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. ఇది ఎంత బాగా కలిపితే అంత. అలాగే ఒక హాఫ్ నిమ్మకాయ కూడా కలిపి వేసుకోవాలి. నిమ్మకాయ అయితే ఒక నిమ్మకాయ అంతా పిండేసుకోండి. వన్ నిమ్మకాయ ఫుల్గా పిండేస్తున్నాను నేను. అలాగే బిర్యానీ మసాలా అండి, ఈస్టర్న్ బిర్యానీ మసాలా అయితే నేను తీసుకున్నాను. ఒక ప్యాకెట్, ఈ 5 రూపీస్ ప్యాకెట్ ఒక ప్యాకెట్ అయితే వేసేసుకున్నాను నేను. అలాగే పుదీనా కూడా ఒక గుప్పెడు పుదీనా ఆకులు కూడా నేను వేసేసుకుంటున్నాను. చిన్నగా కట్ చేసుకొని అయితే వేసేసుకోండి. పుదీనా కొత్తిమీర వేసి కలిపి ఒకసారి ఇంకా ఫ్రిడ్జ్లో అయితే ఒక 1 అవర్ మ్యాగ్నెట్ అయ్యేంత వరకు ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకోండి. అలాగే కొత్తిమీర చిన్నగా కట్ చేసుకొని ఒక చిన్నది మీడియం సైజు కొత్తిమీర కట్ట అయితే నేను వేసేసుకుంటున్నాను. నాటు కొత్తిమీర అండి ఇది, నాటు కొత్తిమీర వేసుకోండి, ఫ్లేవర్ బాగా కొడుతుంది, మంచి స్మెల్ వస్తుంది. అలాగే ఒక 3-4 టేబుల్ స్పూన్స్ ఆయిల్, మనం ఆనియన్స్ డీప్ ఫ్రై చేసుకున్నాం కదండి, అదే ఆయిలే వేసేసుకోండి. వేసేసుకొని ఇంకొకసారి మళ్ళీ బాగా కలిపి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసేయండి. అసలు ఫ్లేవర్లు స్మెల్లే అదిరిపోతుందండి. ఇంకా చేస్తే ఎట్లుంటుందేమో కానీ నేను ఫస్ట్ టైం చేస్తున్నాను. ముక్కకు బాగా పట్టాలండి. మనం ఎంత బాగా ఇలా ముక్కకు పట్టిస్తామో ముక్క బాగా జ్యూసీగా బాగుంటుంది.
పెడుతున్నాం ఇంకా.
ప్లేట్లు ఇస్తుందా ఏమ్మా?
పెట్టుకున్నానండి. ఎసురు పెట్టుకొని ఎసురులేకి హోల్ మసాలా దినుసులు అన్నీ వేసుకోవాలి. బిర్యానాకు, చెక్క, లవంగం, సాజీరా, జాజికాయ, జాపత్రి, పుదీనా, కొత్తిమీర అన్నీ వేసుకొని, ఎసురు, ఉప్పు అన్నీ వేసుకొని బాగా ఎసురు మరలినాక రైస్ అయితే వేసుకోవాలి. నేనైతే రైస్ అయితే వేసుకున్నాను, చూపిస్తాను చూడండి. రైస్ అయితే ఒక 60% ఉడికేలాగా పెట్టేసుకోవాలి. నేనైతే ఇప్పుడే రైస్ వేసాను, ఇంకా కొంచెం ఉడకాలి. ఇవన్నీ మసాలా దినుసులు, కొంచెం ఆయిల్ అన్నీ వేసుకొని ఇలా అయితే పెట్టేసుకోండి. పెట్టేసుకొని ఒక 60% ఉడకాలి. ఇలాంటిది మందపాటి గిన్నె అయితే పెట్టేసుకోండి. ఇప్పుడు నేను ఫ్రిడ్జ్లో నుంచి ఇప్పుడు ఇది మసాలా అయితే బయటికి తీసాను. చికెన్ మ్యాగ్నెట్ 1 అవర్ అయింది కరెక్ట్. ఇప్పుడు బయటికి తీసాను. ఇప్పుడు దీన్ని అయితే దీంట్లో వేసేసుకుందాం. వేసేసుకొని ఇప్పుడు ఇది ఒక 60% ఉడికిన తర్వాత రైస్ ఒక్కటి తీసి దీంట్లో అయితే వేసేసుకుందాం. చూస్తూనే ఉండండి. చూడండి, రైస్ బాగా ఉడకడం స్టార్ట్ అయింది, బాగా ఉడుకుతుంది. ఆల్రెడీ ఇంకా ఉడకైతే పడుతుంది, ఇంకా కొంచెం అయితే ఉడకాలి. మంట తగ్గించుకుందాము. హైలో ఉడికిస్తున్నానండి నేను. హైలో ఉడికిచ్చేసి నేనైతే బాస్మతి రైస్ తీసుకోలేదండి, చెప్పడం మర్చిపోయాను. నేను మామూలు సోనా మసూరి రైస్తోనే చేస్తున్నాను. బాస్మతి రైస్ కొన్ని కూడా ఏం తీసుకోలేదు, అసలు బాస్మతి రైసే వాడలేదు. ఓన్లీ సోనా మసూరి బియ్యంతోనే చేస్తున్నాను. చూడాలి ఎలా వస్తుందో. ఫ్రెండ్స్, కొత్తగా మన ఛానల్ని అయితే ఎవరైనా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. లాస్ట్లో ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో ఇంకొక నలుగురికి అయితే ఫార్వర్డ్ అవుతుందండి. అందుకోసం ప్లీజ్ లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. రైస్ అయితే ఉడుకుతుంది చూడండి. మసాలా దినుసుల ఫ్లేవర్తో అప్పుడే బిర్యానీ ఫ్లేవర్ అయితే కొడుతుంది బాగా. చూడండి రైస్ ఎలా ఉడుకుతుందో మసాలాలతో. ఈ మసాలా దినుసులన్నీ బాగా రైస్ పడుతుందండి. ఇప్పుడు దమ్ పెట్టడానికి నేను చపాతీ పిండి అయితే కొంచెం కలిపి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇది దమ్ అనేది మనకు బయటికి పోకుండా మొత్తం చుట్టూ పిండి పెట్టుకొని మూత పెట్టుకోవాలి. అందుకోసం నేను చపాతీ పిండి అయితే కలిపి పెట్టుకుంటున్నాను. ఆనియన్స్ చేయగా మిగిలిన ఆయిల్ కూడా నేను వేస్తున్నానండి. ఇప్పుడు రైస్ అయితే అయిపోయింది. రైస్ వేసేద్దాం. రైస్ అయితే మొత్తం తీసేసుకున్నామండి. తీసేసుకొని చూడండి, 60% అయితే ఉడికింది రైస్. చూడండి, ఇంకా పలుకు పలుకుగానే ఉంది. మనం దాంట్లో వేసి దమ్ పెట్టుకునే లోపల సరిపోద్ది. ఇట్లా లేయర్ లాగా పరుచుకుందామండి. నాకు ఇది ఉంది. దీని మీద ఫ్రైడ్ ఆనియన్స్, గీ ఉంటే గీ కూడా, నెయ్యి కూడా వేసుకోవచ్చండి. నా దగ్గర అయితే నెయ్యి లేదు, నెయ్యి వేయడం లేదు నేను. పుదీనా, కొత్తిమీర కూడా వేసేస్తున్నాను దీంట్లో. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది అసలుకి. ఫుడ్ కలర్ అయితే వేసేస్తున్నానండి. ఫుడ్ కలర్ ఎక్కువ వాడద్దండి, ఎప్పుడో ఒకసారి వాడితే ఏం కాదు కానీ ఎప్పుడు వాడకూడదు. ఇంక ఇప్పుడు నేనైతే స్టవ్ వెలిగిస్తున్నాను. ముందు ఇప్పుడు దమ్కి ఇట్లా చుట్టూ అయితే పిండి పెట్టేసుకుంటున్నాను నేను. అసలు దమ్ము బయటికి పోకూడదని. చూడండి, పిండి అయితే మొత్తం పెట్టేసుకున్నాను. మా అమ్మాయి, చిన్న అమ్మాయి వద్దన్న అదే కలిపింది. కొంచెం జోరుగా కలిపిందండి, అందుకే పిండి లూజ్ ఎక్కువ ఉంది. పర్లేదులేండి, ఏం కాదు. నేనైతే ఇంకా పెట్టేసుకుంటున్నాను. దీనిపైన ప్లేట్ పెట్టేద్దాం. అసలుకి ఆవిరి అనేది బయటికి పోకూడదండి. మొత్తం కవర్ చేసేద్దాము కొన్ని, ఎందుకంటే ఇందులో నుంచే రావాలి ఆవిరి. ఇంకా మొత్తం ఎక్కడ ఒక దగ్గరే చాలు.
పైన బరువు ఏమైనా పెట్టేసుకుందామండి. ఇదే రైస్దే బౌలే పెడతాను నేను బరువు. ఇప్పుడు స్టవ్ అయితే వెలిగించుకుందాం. హైలో పెట్టండి. ఇందులో నుంచి ఆవిరి ఫుల్గా స్పీడ్గా వచ్చేంత వరకు హైలో పెట్టండి. ఇందులో నుంచి, ఈ హోల్లో నుంచి ఆవిరి ఎప్పుడైతే స్పీడ్గా బయటకు వస్తుందో అప్పుడు సిమ్లో పెట్టుకొని ఒక 20 మినిట్స్ అయితే ఇంకా కుక్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ బిర్యానీ అయితే అయిపోయింది. ఇప్పుడు స్టవ్ మీద నుంచి దించేసుకున్నాం. ఇప్పుడు చూద్దాం, ఆవిరంతా పోయింది.
నేను కూడా ఫస్ట్ టైం చేసినాను దమ్ బిర్యానీ.
వావ్.
లేలే.
ఆహా, పుదీనా.
పడుతుంది మరి టేస్ట్.
ముక్కలన్నీ బయటికి.
ఇదిగా తయారైంది. చాలా అదుస్తుంది. ముక్క కూడా చూడండి ఎంత మెత్తగా సాఫ్ట్గా బాగా ఉడికింది. చూడండి, లోపల దాకా బాగానే ఉంది. దీన్ని రైతాతో అయితే మేము తింటున్నాము. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, bye.